Welcome to Sri Vinamra sarees. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చూపించబోయే శారీస్ సాఫ్ట్ కాటన్ మీద పెయింట్ డిజైన్ వచ్చినాయండి. ఫ్లవర్స్ అవి వన్ బై వన్ చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి శారీస్. మీకు ప్రైస్ కూడా నేను చెప్పేస్తాను. చాలా పెద్ద చీరలు వచ్చినాయండి. శారీ వచ్చి మీకు శారీ అంతా ఇది కలర్ క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి లక్స్ గ్రీన్ వచ్చింది. చీర అంతా కూడా ఇట్లా వస్తుందండి పెయింట్. చీర అంతా మొత్తం పెయింట్ ఇట్లా వస్తాయి అన్నమాట. బార్డర్ వచ్చేసరికి మీకు ఇది బార్డర్. మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు వస్తుందండి. లోపలికంటే తీయాలి పళ్ళు. ఇదిగో ఇట్లా పళ్ళు బాగుంది కలర్. పళ్ళు లక్స్ గ్రీన్, సేమ్ అదే బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కలర్ డిజైన్ వస్తుంది. బాగా పెద్ద చీర అండి, పెద్ద పెద్ద చీరలు వచ్చినాయి. సాఫ్ట్ కాటన్ 120 కౌంట్ అండి ఇవి. 120 కౌంట్ శారీస్. ఇదిగోండి ఇక్కడ పెట్టుకుంటే నాకు ఎక్కడికి వచ్చింది పైకి. పొడుగున్నాయి, చాలా పెద్ద చీరలు. ఇదిగో 950 AP Telangana free shipping అండి. 950 AP Telangana free shipping. Same మీకు ఇప్పుడు చూపించిన శారీ 2 శారీస్ ఉన్నాయండి. 2 శారీస్ ఉన్నాయి. ఎవరైనా కనుక సిస్టర్స్ అట్లా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు 2 శారీస్ అడుగుతున్నారు. రెండేసి చీరలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఒకేసారి బుక్ చేసుకోవచ్చు. 2 శారీస్ ఉన్నాయండి మొత్తం. సేమ్ మీకు ఇప్పుడు ఇంతకుముందు చూపించిన చీరే సేమ్ ఇది ఇంకో చీర అండి. సేమ్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా సేమ్. ఓకేనా? నెక్స్ట్ ఫ్లవర్స్ కొంచెం చీరకి ఫ్లవర్ మారుతుందండి కొంచెం. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. బ్రింజాల్ కలర్, పర్పుల్ కలర్కి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ అదే మీకు పళ్ళు కూడా బ్రౌన్ కలరే వస్తుందండి, chocolate colour. 950 AP Telangana free shipping. నేను ఇట్లా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్ స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతుంది కదా, ఫోన్ చేయండి, వాట్సాప్ పిక్ పెట్టండి, ఫోటో తీసి. సేమ్ ఇది మీకు 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం శారీ మీద మీకు డిజైన్ మారుతుంది అంతే. చీర మీద ఈ ఫ్లవర్ అనేది మారుతుంది. దీని మీద ఒక రకం ఫ్లవర్ వస్తుంది, దీని మీద ఒక రకం ఫ్లవర్ వచ్చింది అంతే, కొంచెం తేడా ఫ్లవర్ అంతే. సేమ్ కలర్ కాంబినేషన్స్ ఒకటే. ఓకేనా? నెక్స్ట్ కలర్ గ్రేకి బ్లూ అండి, నావీ బ్లూ, గ్రేకి నావీ బ్లూ. ఇవి పెయింట్ డై వేసినవి కాదండి. బార్డర్ వచ్చేసరికి బ్లాక్ ప్రింటే, బార్డర్ మీకు పెయింట్ కాదు, బార్డర్ బ్లాక్ ప్రింట్. శారీ మీద పెయింట్ వచ్చింది, శారీ పైన. మీరు బార్డర్ కూడా పెయింట్ అనుకుంటారేమో, అది చెప్తున్నాను నేను. ఇది బార్డర్, బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లాక్ ప్రింట్, 120 కౌంట్ soft cotton, పెద్ద చీరలు వస్తాయండి ఇవి. శారీ మీద అంతా మొత్తం పెయింట్, ఇది చీర అంతా కూడా పెయింట్, హ్యాండ్ పెయింట్ అండి, హ్యాండ్ బ్రష్ పెయింట్, బ్రష్తో వేసిన పెయింట్. ఓకేనా? ఇవి కూడా మీకు ఈ కలర్ కూడా 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో ఇది సేమ్ డిజైన్ వచ్చిందండి, శారీ 2 కలర్లు సేమ్ డిజైన్. ఓకేనా? ఇవి కూడా 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మీకు పెయింట్ శారీసే ఒక 2 శారీస్ చూపిస్తాను మీకు. పెయింట్ శారీస్ షిబోరి డిజైన్ వచ్చి ఇట్లా బార్డర్ పెయింట్ వస్తుందండి. బ్లౌజ్ వైట్కి బ్రౌన్ కలర్ బార్డర్. ఇది మొత్తం శారీ అంతా కూడా బ్రష్ పెయింట్ అనండి. చీర పళ్ళు వచ్చేసరికి వైట్ వస్తుంది, same white blouse, same blouse, white blouse వచ్చింది. ఓకేనా? పళ్ళు ఏదైతే వైట్ వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది, వైట్ మీద బార్డర్ షిబోరి పెయింట్ వస్తుంది. ఇది ఒక కలర్ ఉంది, అది బ్రౌన్ అండి, ఇంతకు ముందు చూపించింది. ఇది కొంచెం బిస్కెట్ కలర్లోకి వచ్చింది. ఇదిగోండి చీర ఫస్ట్ శారీ చూడండి, ఇదంతా షిబోరి డిజైను, బార్డర్ చాలా బాగుందండి, పెయింట్ చాలా క్లాస్ లుక్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి వైట్కి బిస్కెట్ కలర్ షిబోరి డిజైన్ మీద పెయింట్ వచ్చింది, ఫ్లవర్స్. ఓకేనా? ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి కాటన్ షిబోరి డిజైన్ మీద ఇట్లా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్, గ్రే కలర్, పూర్తిగా గ్రే కాదు, ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ కలర్ బార్డరు శారీ. ఇదిగోండి, 120 కౌంట్ శారీస్ బాగున్నాయండి, ఫినిషింగ్ బాగుంది, చాలా బాగున్నాయి, క్వాలిటీ మంచి quality saris. 950 AP Telangana free shipping అండి. ఓకేనా? బార్డర్ ఏదైతే వచ్చిందో మీకు అదే బ్లౌజ్. పళ్ళు కూడా చూపిస్తాను మీకు. పళ్ళు ఇదిగోండి, పళ్ళు బ్లౌజు ఒకటే కలర్ అండి. ఓకేనా? సేమ్ ఇదే షిబోరిలో వేరే వేరే శారీ కూడా ఉంది, చూపిస్తాను. వేరే కలర్ ఒకటి ఉంది, పింక్ కలర్ కూడా ఉందండి. సేమ్ మీకు షిబోరిలోనే బిస్కెట్కి పింక్ వచ్చిందండి బార్డర్ పింక్, బ్లౌజ్ వచ్చేసరికి పింక్. మీకు పళ్ళు కూడా మీకు బ్లౌజ్ ఏదైతే పింక్ వచ్చిందో పళ్ళు కూడా అదే అండి, పింక్ కలరే. ఇదిగోండి. ఓకేనా? ఈ రెండు చీరలు ఒకటే టైపు షిబోరి డిజైన్ వచ్చింది. ఇంతకు ముందు చూపించిన శారీస్ స్మాల్ బార్డర్స్ వచ్చినాయి, ఇది కొంచెం పెద్ద బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ గ్రీన్కి బ్లూ అండి, బ్లాక్ కాదు ఇది, డార్క్ బ్లూ వచ్చింది. డార్క్ బ్లూ, బ్లాక్ కింద కనిపిస్తుంది కానీ డార్క్ బ్లూ. ఇది బ్లాక్ ప్రింట్ అండి, గోల్డ్ కలర్ పింక్ కలిపి బ్లాక్ ప్రింట్ వచ్చింది బార్డర్. కాంబినేషన్ కి గ్రీన్ కి నావీ బ్లూ. డిజైన్ మారింది. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు, ఫ్లవర్ కి బార్డర్ బ్లూ వచ్చింది, రాయల్ బ్లూ కి ఇట్లా బార్డర్ డిజైన్ వచ్చిందండి.
ఇదొక కలరు, రెడ్ ఒక కలరు. చెర్రీ రెడ్కి ఇట్లా ఈ వైట్ బ్లాక్ డిజైన్ బార్డర్ వచ్చిందండి. సేమ్ అదే ఫ్లవర్స్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుందండి దీనికి, శారీకి బ్లౌజే అందం, చాలా బాగుంది. రెడ్, గ్రే కలర్కి బ్లూ కలర్. ఈ 3 శారీస్ ఒకటే డిజైన్, కలర్స్ చేంజ్ అయ్యాయి. ఓకేనా? గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే, మామూలు మన గ్రే కాదు, ఎలిఫెంట్ గ్రే అంటే గ్రీన్ కలుస్తుందండి గ్రేకి, అందుకే ఎలిఫెంట్ గ్రే అంటున్నా. నావీ బ్లూ కాంబినేషన్. ఇది ఒకసారి పళ్ళు చూపిస్తాను అండి. ఈ చీర మామూలుగా చూపించేసాను మీకు. పళ్ళు ఇట్లా వస్తుంది, చీర అంతే ఇది. ఓకేనా? 120 కౌంటు pure soft cotton అండి. 950 పడుతుంది. AP Telangana free shipping. ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. ఎవరికి ఏ చీర నచ్చినా కూడా వాళ్ళు వాట్సాప్ మాకు మెసేజ్ చేయండి, పిక్స్ పెట్టండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని శారీస్తో మీ ముందుకు వస్తాను. మీ సాయిలు.